మా అమ్మాయికైనా నాకైనా గెంజిగడ్డలు అంటే చాలా ఇష్టంగా తింటామండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మనం చేసుకునే విధానంలో చేసుకుంటే ఇట్లా కుక్కర్లో ఉడకబెట్టుకున్నా కానీ రుచిగా ఉంటాయండి. మనం ఉడకబెట్టుకునే విధానంలో ఉంటుంది. నేను మొన్న అయితే బజార్కి వెళ్ళాను కదండి. బజార్కి వెళ్తే బండి మీద అయితే అమ్ముతున్నాడు ఒక ఆయన గెంజిగడ్డలు. కేజీ 50 రూపాయలు అన్నాడు. అదేంది ట్రాక్టర్లు అమ్మేవాళ్ళు 100 రూపాయలకి 3 కేజీలు ఇస్తున్నారు కదా, మీరు ఏంది 50 అంటున్నారంటే, లేదమ్మా నేను ఇలా తెచ్చుకొని అమ్ముకునేవాడిని, అందుకని 2.5 కేజీ ఇస్తాను 100 రూపాయల కంటే సరే అని చెప్పేసి, మీరు కుక్కర్లో ఉడకబెట్టుకునేవాళ్ళు కాబట్టి మోయనమైన గడ్డ అయితే వేరుకోండి. పెద్ద పెద్ద అన్ని ఏదైనా ఏ సైజ్ అయినా సరే మోయనమైన గడ్డ ఏరుకోండి. అప్పుడే మనం కుక్కర్లో ఉడికించుకునేదని చాలా బాగుంటాయండి. నేనైతే ఇలా ఉడికిస్తాను. చూసారు కదా ఇవి గెంజిగడ్డలు. ఇప్పుడైతే మనకి ఎన్ని అయితే కావాలో అన్ని తీసుకొని, అన్ని గెంజిగడ్డలు తీసుకొని నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు అయితే నానేసుకోవాలండి. నానేసుకుంటేనే వాటికి ఉండే మట్టి అంతా పోద్ది. చూస్తున్నారు కదా, శుభ్రంగా మట్టి అంతా ఇలా నీట్గా కడుక్కున్నాక మనం కుక్కర్లోకి ఎన్ని అయితే అవసరమో అన్నీ మనం పెట్టేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం నీళ్ళు, ఎక్కువ నీళ్ళు కాదు, సగం టీ గ్లాసు కూడా వేయలేదు. ఇవి వేసిన తర్వాత నీళ్ళైతే మనకు అవసరమైన వేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టి ఇంకొక 3 విజిల్స్ సరిపోతాయండి. ఒక విజిల్ పెద్ద మంట మీద రానివ్వండి, తర్వాత 2 విజిల్స్ సిమ్లో పెట్టండి. అప్పుడే మనకి మెత్తగా కాకుండా అలా అని లోపల పచ్చి లేకుండా మోయినంగా ఉడుకుతాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. కుక్కర్ మూత తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఈ మధ్య కుక్కర్ల గురించి చాలా వస్తున్నాయి. విజిల్ అంతా ఆవిరంతా పోయిన తర్వాతనే మూత తీయండి, ఎందుకంటే అది మూత ప్రెజర్ వల్ల పైకి తంతది. చూసారు కదండి, నీట్గా ఎంత బాగా ఉడికిపోయినాయి. అలానే మెత్తగా ఉడకలేదు, అలానే గట్టిగా లేవు, మోయినంగా మధ్య రకంగా ఉడికితేనే గెంజిగడ్డ అనేది తినడానికి రుచిగా ఉంటుంది. దాంట్లో ఇప్పుడు మెత్తగా ఉడికిందనుకో ఆ సవ పారిపోద్ది, దాంట్లో రుచి అంతా పోతుంది. అందుకనే అది లోపల ఎప్పుడైతే కొంచెం పొడి పొడిగా ఉంటుందో అప్పుడే తినడానికి గెంజిగడ్డ అనేది రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా ఉడికించుకుంటాను నేనైతే మాత్రం. కొంతమంది చక్కెర కూడా వేసుకుంటారు, కొంతమంది నెయ్యి వేసుకుంటారు. నేనైతే ఏం వేయను, నేనైతే ఇలా ఉడికిస్తాను. మీరు కూడా నేను గెంజిగడ్డలు ఉడకబెట్టిన విధానం నచ్చితే కనుక మా వీడియోలు ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.